హాయ్ అండి అందరికీ. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు, బాగున్నారా? నా పరిస్థితి అయితే అసలు బాగాలేదండి. నిన్న మార్నింగ్ నాలుగు గంటలకు లేచానండి. జాకెట్లు అనేవి కాస్త ఎక్కువగా ఉన్నాయి, ఫోన్లు చేస్తున్నారు జాకెట్లు ఇంకా కాలేదనేసి. అట్లా చాలామంది చేస్తూ ఉన్నారండి జాకెట్ల కోసం. నేనేమో టైంకి కుట్టలేకపోతున్నాను అనమాట. ఇంతకుముందు అంటే వీడియోలు చేసేదాన్ని కాదు, నైట్ పూట కట్ చేసి పెట్టుకుంటే మార్నింగు కుట్టేసేదాన్ని అండి చాలా వాటికి. ఇప్పుడు ఏంటంటే ప్రతి బ్లౌజు వీడియో షూట్ చేయాలి కదా, లేట్ అయిద్దండి వీడియో షూట్ చేయాలంటే. అలా జాకెట్లు నాలుగు జాకెట్లు కుట్టే ప్లేస్లో ఒకటే జాకెట్ అవుతుంది. మళ్ళీ బ్లౌజులు ఇచ్చే వాళ్ళు కూడా ఫోన్లు చేస్తున్నారండి, బ్లౌజులు ఉన్నాయి చేసుకొస్తాము మా కుట్టవా, దసరా దగ్గరకు వస్తుంది కదా, దసరా ఇంకా దగ్గరకు వస్తే నీకు గిరాకీ అనేది చాలా ఎక్కువ ఉంటుంది, ఇప్పుడు ముందే కుట్టి అని చెప్పి అట్లా ఫోన్లు చేస్తున్నారండి. నాకు ఉన్న గిరాకీ ఏం చేయాలి, మళ్ళీ ఇచ్చేవి ఏం చేయాలి, అన్నీ ఆలోచన అనేది బాగా ఎక్కువైపోయింది ఫ్రెండ్స్. మళ్ళీ సాయి కూడా కొంచెము ఏంటంటే సాయి మొత్తము బ్లౌజులు వీడియోలు అలాగా వీటి మీదే ఉంటా ఉంటే కొద్దిగా సాయిని కూడా చూసుకోలేకపోతున్నానేమోనని కొద్దిగా ఆలోచన కూడా ఎక్కువైందండి. దానికి తోడు ఈ బ్యాడ్ కామెంట్స్ ఒకటి పట్టించుకోమాకని చెప్తున్నారు, కానీ నా వైపు తప్పులేనప్పుడు నేను ఎందుకు పట్టించుకోకుండా ఉంటాను ఫ్రెండ్స్. కటింగ్ కుదరందే ఇన్ని బ్లౌజులు ఎలా వస్తున్నాయండి? చుట్టుపక్కల నాలుగింళ్ళ వాళ్ళే కాదు కదా నాకు ఇస్తుంది, చాలా మంది అయితే దూరం నుంచి కూడా బ్లౌజులు అనేవి పంపిస్తారు. ఎంత దూరం నుంచి పంపించినా మా దగ్గర కొలత బ్లౌజ్ లేదక్క అంటే ఓన్లీ మీ కొలతలు ఇవి చెప్పండి నేను కుట్టి పంపిస్తానని చెప్పి అట్లా కూడా కుట్టి పంపిస్తానండి. అలా కుట్టి పంపించినా ఎలాంటి ఇబ్బంది అంటే బ్లౌజులు చెడిపోవటం కానీ ఇలాంటివి అయితే రావు. జస్ట్ సైడ్ కొంచెం కుట్టు వేయడం, కుట్టు విప్పుకోవడం ఇలాంటివి వస్తాయి కానీ బ్లౌజ్ అయితే చెడిపోదండి. కానీ ఇవన్నీ ఎట్లా మేనేజ్ చేయాలా, వీడియోలు, ఈ బ్లౌజులు, స్టిచ్చింగు ప్రతి ఒక్కటి వర్కులకు కూడా వచ్చున్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇంకా దసరా ముందు అయితే ఇంకా వర్కులకి అనేవి వస్తాయి. ఆలోచన మెయిన్ ఆలోచన అనేది ఎక్కువైపోయిందండి. ఆ ఆలోచనతో సాయి లేవకముందే ఈ విధంగా కుట్టుకుంటే కొంతలో కొంత బ్లౌజులు అనేవి అర్జెంటుగా అయిపోతాయి అన్న ఉద్దేశంతో నిన్న లేవ నిన్న నాలుగు గంటలు చేశానండి. మొన్న నైట్ ఏమైందంటే పన్నెండు దాటిపోయింది పడుకునేసరికి. మళ్ళీ ఎర్లీ మార్నింగ్ నాలుగింటికి లేసేసాను అనమాట. లేసాను, రెండు బ్లౌజులు కటింగ్ వీడియో పెట్టాను, స్టిచ్చింగ్ వీడియో అయితే షూట్ చేయలేదండి. ఇంకా కుట్టేశాను, వెంటనే కుట్టేశాను. ఇంకా కుట్టిన సేపు ఏమనిపించలేదండి, జస్ట్ బ్యాక్ సైడ్ కొంచెం పెయిన్ వచ్చింది, ఇంకా అంతే, అంతకుమించి నాకేం రాలేదు. టూ బ్లౌజెస్ కుట్టేశానండి. కుట్టేసి ఇంకా బ్యాక్ కొంచెం పెయిన్ వస్తుందని చెప్పి మా ఆయనకి చెప్పాను. ఇంకా ఆ తర్వాత ఇదిగోండి ఈ బొట్టన వేలు అనేది నొప్పి, ఫస్ట్ బొట్టన వేలు నొప్పి స్టార్ట్ అయ్యింది, నడుము నొప్పి తర్వాత. ఇంక మెల్ల మెల్లగా ఇగోండి ఈ మణికట్లు బ్యాకు కాళ్ళు, ఈ ఎడమ కాలు అయితే అసలు నడవనీయట్లేదు ఫ్రెండ్స్, నా వల్ల కావట్లేదు. ఈ కుడి కాలన్నా కొంచెం ఇట్లా చాపనీకి వస్తుంది కానీ ఈ ఎడమ కాలు అయితే ఈ ఎడమ కాలు అయితే అసలు మొత్తానికి నడవనీయట్లేదండి. నిన్న వెళ్ళాము హాస్పిటల్కి. ఇంక పొద్దున్నే ఇంట్లో పనులు మా పాప మా వారే అన్ని ఇంట్లో పనులన్నీ చూసుకున్నారండి. నాకైతే ఏం పని కూడా నేను ఏం చేయలేకపోయాను. ఇంకా హాస్పిటల్కి వెళ్ళామండి. హాస్పిటల్కి వెళ్తే సార్కి చెప్పామన్నమాట. చెప్తే బ్లడ్ టెస్ట్ రాశాడు. సార్ ఇట్లా నాకు ఎముకలన్నీ నొప్పులు నొప్పులు పెడుతున్నాయి సార్, నేను అసలు తట్టుకోలేక, అప్పుడు జ్వరం లేదండి, తట్టుకోలేకపోతున్నాను సార్, నా వల్ల కావట్లేదంటే ఇంకా ఆయన చెక్ చేసి బ్లడ్ టెస్ట్ అయితే చేయించుకొని రమ్మని బ్లడ్ టెస్ట్ రాశాడు. ఇంకా బ్లడ్ టెస్ట్ చేయించుకున్న తర్వాత బ్లడ్ తక్కువ ఉందని చెప్పారండి. అలాగే ఇప్పుడే బ్లడ్లో కణాలు అనేవి తగ్గుతున్నాయి అని చెప్పారు. అలా గ్లూకోజులు అయితే పెట్టారండి. హాస్పిటల్లోనే ఉన్నాము. ఇంకా మూడు గంటలకల్లా గ్లూకోజులు పెట్టించుకొని ఇంజక్షన్లు చేయించుకొని వచ్చేసాము. ఇప్పుడు ఏమైందంటే ఆ సార్ రాసిచ్చాడు కదండి మెడిసిన్, నైట్ వేసుకున్నాను. నైట్ వేసుకుంటే వేసుకున్న వెంటనే కొంచెం సేపు అయితే నిద్ర పట్టిందండి. ఇంకా ఆ తర్వాత ఆటోమేటిక్ మెలకు వచ్చేసింది. మెలకు వచ్చినప్పుడు టైం చూసుకుంటే పన్నెండున్నర అయిందండి. ఇంకా అప్పటి నుంచి ఎంత ప్రయత్నించినా నిద్ర అనేది పట్టలేదు. ఇంకా మా ఆయన్ని లేపితే ఎక్కడ కంగారు పడతాడో, పొద్దంతా ఇంకా నాతోటే ఉన్నాడు కదా, ఇంకా ఆయన కంగారు పడకూడదు అనేసి పిల్లల్ని కూడా ఏం డిస్టర్బ్ చేయలేదండి. ఇంక మార్నింగు దాకా అట్లానే కూర్చున్నానండి. ఇంక మార్నింగ్ మా ఆయన లేచి వచ్చాడు. ఫస్ట్ మా ఆయనే వచ్చాడు ఐదు గంటలకల్లా. ఒంట్లో ఎట్లుంది ఏందని అడిగాడు. నాకు బాడీ పెయిన్స్ అయితే తగ్గలేదు ఫ్రెండ్స్, నాకు ఇట్లా ఉందని చెప్పాను. ఇంకా అన్నాడు మళ్ళీ పోదాం హాస్పిటల్కి, మళ్ళీ తీసుకొని వెళ్తానంటే దగ్గర దగ్గర పన్నెండు రోజుల నుంచి మా ఆయన అయితే ఇంటికాడే ఉన్నాడండి పనులు లేక. ఆ పన్నెండు రోజులు నేనేం చేశానంటే ప్రతి ఒక్క కటింగ్ పోస్ట్ చేసుకుంటా, ప్రతి ఒక్క స్టిచ్చింగ్ పోస్ట్ చేసుకుంటా ఇలా హెల్ప్ చేశాడు అనమాట మా ఆయన. అంటే వీడియో తీయటం, ఎడిటింగ్ చేయటం, ఇంట్లో పనులు, పాపను స్కూల్కి పంపించుకుంటూ, వంట ఒక్కటే నేను చేసినా కానీ వాషింగ్ మిషన్లో బట్టలు వేయడం, అంట్లు తోమడం, ఇల్లు చిమ్మడం, తొడవడం, ఇలాంటివన్నీ మా ఆయనే చేశాడండి. ఇంకా మార్నింగ్ వెళ్దామంటే మొన్నటిదాకా పని లేక ఇంటికాడే ఉన్నావు, ఈ రెండు రోజుల నుంచి మళ్ళీ నిన్న కూడా ఇంటికాడే ఉన్నాడండి నా కోసం. ఇంక ఈరోజు మాత్రం వెళ్ళు, నా పర్వాలేదు నేను బాగానే ఉన్నానని చెప్పాను. నిన్న morning blood test, O P fee, మందులు, గ్లూకోజులు, ఇంజక్షన్లు అండి నాలుగు వేలు. అప్పటిదప్పుడే మార్నింగ్ వెళ్ళాము, మూడు గంటలకల్లా ఇంటికి వచ్చాము. నాలుగు వేల రూపాయలు అయిపోయినాయి అండి.
అవి సంపాదించాలంటే ఎన్ని రోజులు పట్టిద్ది ఫ్రెండ్స్? ఖర్చు కావటానికి కొంచెం సేపు కూడా పట్టలేదు. ఈ వారం ఇంత తిప్పలు పడి నేను కుట్టిన డబ్బులన్నీ ఒక్కసారి హాస్పిటల్లో పెట్టాం కదండి, అందుకనేసి రూపాయి లేకుండా అయిపోయింది చేతిలో. ఇంకా నాకు బాగలేక నువ్వు ఇంటికాడ నా నన్ను చూసుకుంటే ఇంటికాడ ఉంటే నిత్యావసరాలన్నా గడవాలి కదండి. మేము తిన్నా తినకపోయినా నెల వచ్చే వరకు ఈఎంఐలు అవి ఇవన్నీ కలుపుకొని ముప్పై మూడు వేలు అయితే కట్టాలండి. ఒక్కరోజు లేట్ అయినా కానీ ఫైన్ వేస్తారు. మాకు అట్లా ఇబ్బంది అవుతుంది ఇంట్లోకి. మేము కిరాయి కట్టుకోవడానికి, ఇంట్లో తిండి ఖర్చులకు బాధపడతలేము ఫ్రెండ్స్. నిన్న నైటు మార్నింగ్ మెడిసిన్ వేసుకున్నాను కానీ ఏమీ మార్పు అయితే లేదండి. ఇగోండి ఇవన్నీ ఎముకలు, ఎముకలే నొప్పులు అనమాట. ఈ మెడ నరాలు, ఇక్కడ హార్ట్ దగ్గర ఈ నరాలు, గుండె దగ్గర, కాళ్ళు, నడుములు, బాడీలో ఉన్న పార్ట్స్ అన్నీ నొప్పులుగానే ఉండేవని ఆ నొప్పులు అనేది తట్టుకోలేకపోతున్నాను. ఇలా ఏడుస్తూ ఉన్నాడు, పొద్దుటి నుంచి సతాయిస్తూ ఉన్నాడండి. నాకైతే ఇది దసరా ముందు ఇలా కావటం, అసలు నేను లేచి పని చేయగలుగుతానా లేదా అని నాకైతే అదొక భయం పట్టుకుంది. ఇంట్లో పనులు అయితే మా పాప మా ఆయన హెల్ప్ చేస్తారండి, కానీ టైలరింగ్ కాడికి వచ్చేసరికి నేనే చూసుకోవాలి కదా. పైన ఏమన్నా చిన్న చిన్న వర్క్లు అయితే చేయగలుగుతారు కానీ స్టిచ్చింగ్ కాడికి వచ్చేలే నేనే చూసుకోవాలండి. నాకు తొందరగా తగ్గిపోవాలని మీరు కూడా బ్లెస్ చేయండి. నిన్నటి నుంచి చాలామంది కామెంట్స్ చేశారు, ఫోన్లు కూడా చేశారండి. మాట్లాడే పరిస్థితి అయితే నా దగ్గర లేదు. అందుకని ఇప్పుడైతే మీ అందరికీ నా నా హెల్త్ కండిషను ఇలా ఉంది అని మీ అందరితోటి చెప్పాలని ఈ వీడియో అయితే చేస్తున్నానండి. నాకు నిన్న ఆ పెయిన్స్ తట్టుకోలేక గ్లూకోజ్ పెడితే ఫ్రెండ్స్ నిత్యం చెప్తున్నాను, నాకు చచ్చిపోవటానికి కూడా ఆస్కారం లేదు. ఎందుకంటే మా ఆయన మా పాప అంటే ఎలాగలా బతుకుతారండి, వాళ్ళు తెలివి కల్లోళ్ళు. నాకేమన్నా అయితే సాయినైతే ఎవ్వరు ఎవ్వరు కూడా చూడరండి, ఇది మాత్రం నాకు తెలుసు. ఎందుకంటే కన్న తల్లికే ఉంటుంది ఆ ఓపిక, బిడ్డ ఎలాంటి వాడైనా చూసుకునే ఓపిక. ఆ ఓపిక అయితే నాకు ఆడుంది. కానీ నా బిడ్డ ఏమైపోతాడా అని నాకు మనశ్శాంతిగా పోవటానికి కూడా లేదండి. ఏమంటారు, బ్రతకటానికి కష్టపడాలా, ఒకవేళ చచ్చిపోవాలన్నా కూడా నాకైతే చచ్చిపోవటానికి కూడా ఆస్కారం లేదు. సాయిని ఏదో ఒక దారి చేస్తే నాకు మనశ్శాంతిగా ఉండిద్ది. ఎప్పటికీ ఇదే దిగులండి, ఎప్పుడు ఆ పిల్లోడి గురించి ఆలోచిస్తాను. నాకు సడన్గా ఇలా అయ్యి అయ్యిద్దని నేను అసలు అనుకోలేదు. ఇప్పుడు కూడా నాకు అసలు కూర్చునే ఓపిక లేదండి. ఈ బ్యాక్ పార్ట్ మొత్తం నొప్పి, ఇవన్నీ ఎముకలు మొత్తం ఆల్మోస్ట్ బాడీలో ఉన్న ఎముకలు మొత్తం నొప్పులు, విపరీతమైన జ్వరంతో ఉన్నాను. ఇంకా మా ఆయన ఫోన్ చేస్తే చేసే పని కూడా వదిలేసి వస్తాడండి. ఆయన కంగారు పెట్టడం నాకు ఇష్టం లేదు. చిన్నంగా ఇంకొంతసేపు ఓపిక పట్టుకుంటే ఇంటికి వచ్చేస్తాడు. మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళి అసలు ఏం తగ్గలేదని మళ్ళీ డాక్టర్ గారికి చెప్పి చూపించుకుంటానండి. తొందరగా చూపించుకొని రికవరీ అయితేనే నా ఇల్లు బాగుంటుంది, నేను చేసుకునే పని బాగుంటుంది. ఇలా మూలకబడి ఉంటే ఏది ముందుకు జరగదండి. పనులు అయితే మా వాళ్ళు చేస్తున్నారు కానీ మా ఆయన అయితే బయటికి చెప్పట్లేదు, కానీ ఆయనకు కూడా చాలా బాధ అయితే ఉంది. ఓకే ఫ్రెండ్స్, మీ అందరికీ నా హెల్త్ గురించి చెప్పాలని ఈ వీడియో చేశాను. తొందరగా తగ్గిపోవాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా మీరు కూడా కోరుకోండి. ఓకే అండి, ఉంటాను, బాయ్.